ప్రతిరోజు పూజ చేయాలనుకునే వారు పాటించవలసిన నియమాలు, అలాగే ఏ సమయంలో పూజ చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూజ చేయడానికి ముందు కొన్ని ముఖ్యమైన నియమాలను పాటించాలి. ఇవి పూజకు సరైన వాతావరణాన్ని, పరిశుభ్రతను కల్పిస్తాయి. మొదటిది శుభ్రత. పూజ చేసే ముందు స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. పూజ గదిని, పూజ సామాగ్రిని కూడా శుభ్రం చేయాలి. 2, నిర్మలమైన మనస్సు. పూజ చేసేటప్పుడు మనస్సు ప్రశాంతంగా, భక్తితో ఉండాలి. కోరికలు, కోపాలను పక్కన పెట్టి దేవుడిపై పూర్తిగా ధ్యానం పెట్టాలి. మూడవది దిశ. పూజ గదిలో దేవుడి విగ్రహాలను లేదా పటాలను తూర్పు దిశగా ఉంచడం మంచిది. పూజ చేసేవారు ఉత్తరం లేదా తూర్పు దిశకు అభిముఖంగా కూర్చోవాలి. 4, పవిత్రమైన ప్రదేశం. పూజ గదిని లేదా పూజ చేసే ప్రదేశాన్ని పాదాలు తగలకుండా చూసుకోవాలి. ఇది పూజ యొక్క పవిత్రతను కాపాడుతుంది. 5, నివేదన. పూజ పూర్తయిన తరువాత దేవుడికి పండ్లు, నైవేద్యం వంటివి సమర్పించాలి. ఆ తర్వాత ప్రసాదాన్ని కుటుంబ సభ్యులతో పంచుకోవాలి. ఏ సమయంలో పూజ చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూజను రోజులో ఏ సమయంలో చేసినా మంచిదే. కానీ కొన్ని సమయాల్లో చేసే పూజకు ప్రత్యేకమైన ఫలితాలు ఉంటాయని హిందూ ధర్మం చెప్తోంది. బ్రహ్మ ముహూర్తం రోజులో అత్యంత పవిత్రమైన సమయం. ఈ సమయంలో పూజ చేస్తే మంచి ఆరోగ్యం, మానసిక ప్రశాంతత లభిస్తాయి. ఏకాగ్రత పెరుగుతుంది. ఆధ్యాత్మిక శక్తి వృద్ధి చెందుతుంది. చదువుకునే వారికి, ధ్యానం చేసేవారికి ఇది ఉత్తమమైన సమయం. సూర్యోదయం తర్వాత ఉదయం పూట చేసే పూజ రోజు మొత్తం శక్తిని, సానుకూలతను ఇస్తుంది. పనులు ప్రారంభించే ముందు చేసే పూజ వల్ల అవి సజావుగా సాగుతాయని నమ్మకం. ఈ సమయంలో చేసే పూజ వల్ల కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు కలుగుతాయి. సూర్యాస్తమయం అంటే సాయంత్రం పూట చేసే పూజ ముఖ్యంగా సంధ్యా సమయంలో లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఇది ఆర్థిక సంపద, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. రోజంతా పడిన కష్టం తర్వాత మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవటానికి ఈ పూజ సహాయపడుతుంది. రాత్రిపూట చేసే పూజ ముఖ్యంగా పౌర్ణమి, అమావాస్య వంటి ప్రత్యేక రోజుల్లో చేయటం మంచిది. ఈ పూజ వల్ల భయం, నెగిటివ్ ఆలోచనలు తొలగిపోతాయి. రాత్రి పూజలు సాధారణంగా తాంత్రిక సాధనలకు, ప్రత్యేకమైన దేవతలను ఆరాధించడానికి అనుకూలంగా ఉంటాయి. అయితే సాధారణంగా రోజువారీ పూజలకు బ్రహ్మ ముహూర్తం లేదా ఉదయం, సాయంత్రం సమయాలు మంచివి. ఏ సమయంలో పూజ చేసినా భక్తి, మనశ్శాంతి ముఖ్యమని గుర్తుంచుకోవాలి. ఇవి అన్ని నియమాల కన్నా ముఖ్యమైనవి.